ఆ వచ్చినదయ్యే ఆ వచ్చినదయ్యా వచ్చినదే
వచ్చినదయ్యా దోడొచ్చినదా
గల్ల వేదన్న గురుగోరు గల్లవారబ్బాయి రావీర గుర్రోడా రామన్న పురుష
వేదన్న కొడుకురు కొల్లవారబాయ్ రావీర గుర్రోడా రమ్మంట పిలుసు.
రాజన్న మాటలు అలాగే చేయడమే నిద్దట్లో గోపికుడు తుల్లు ప్రవేశ
రాజన్న మాటలు ఆలోచించేయము నితడుల గోపికుడు తుల్లు పడి తెలుసా.
చెప్పేడు నమాలు వీరసాగోనమే చెప్పేడు తలపాకు సూర్యుడాబులు
అవును మాలో పెరిగాడు చుట్టేడు తలబాగా సూర్యుల పూలు.
ఒక్కదన్నమగర్ర శాత పట్టుకోనమ్మే పాలదబాలమ్మ శాత పట్టుడు.
అవును ఎక్కడన్నమగర చేత పట్టేటము పాలక బలమ్మ చేత పట్టుకోను.
ఆనాడు రాజుగారు మండవలించిన గోపన ముస్తాబులవి గోపనలా వస్తున్నాడు. ఒరే ఆవడమే బేవాడా
రామయ్య గులవరకురోడు.
ఆవడమే బేవాడా గొల్లలబాయి
గొల్లవారబాయు.
గోపురాజు గొల్లాబాయి
రాజు గొల్లారబాయు
గోపురాజు గొల్లాబాయి.
రాజు గొల్లారబాయు.
ఏంటది?
నా కర్ర.
రే ఆడు కాలు ఇరిగిపోతుందంటల్లా.
కాళ్ళు పోతే బోళ్ళు కాళ్ళు ఉన్నాయి.
ఏం కావాలరా?
అది కర్ర పోతే కర్ర దొరకట్లేదు.
కర్ర దొరకలేదా? ఆహా
కర్ర అడిగాను, ఇదిగో ఇచ్చారు స్టిక్.
స్టిక్.
నువ్వు రామా ఇది ఆ స్టిక్. అది కాలు ఇరిగిపోయిందనుకో బోల్డ్ కాళ్ళు.
ఆ, ఏం కావాలరా?
ఈ ఊరు మార్కెట్కి వెళ్ళిపోతే మార్కెట్లోని బోల్డ్ కాళ్ళు, ఆ కోడి కాళ్ళు మేకాళ్ళు.
మార్కెట్కి వెళ్ళిపోతే ఆ, ఏం కావాలరా? అడిగి కోడిగోలు మేకలు సరిపోతాడికి.
అమ్మ నీ అమ్మ
ఏయ్ తిట్టుకుంటే మీ అమ్మని తిట్టుకో.
మీ అమ్మ తిరుగుతాడా
మొన్న చేయించింది కత్తిపేట నిలువుగా వేస్తుంది.
ఎందుకు? ఒరే అమ్మ నాన్న నీకు అంత బాధ కలుగుతుందా?
ఎరా మరి బాధ కదా?
ఎందుకురా బాధ?
ఏ
మీ అమ్మ మా అమ్మ కాదా?
అమ్మాయి
మా నాన్న మీ నాన్న కాదా?
నాన్నే అన్నయ్యరా చెల్లెరా?
మీ అన్నయ్య మా అన్నయ్య కాదా? మా తల్లి మీ తల్లి కాదా? మరి పిల్లల పిల్లమవుదా?
నా పిల్లని పిల్లమొద్దా?
ఎందుకు కాకూడదురా?
ఆ ఎందుకు అవుతుందిరా?
అమ్మ అమ్మ అయినప్పుడు నాన్న నాన్న అవుతే, అక్క అక్క అవుతే, తమ్ముడు తమ్ముడు అవుతే, మరి పిల్లం పిల్లమవుదామా?
అయినప్పుడు ఆ అవుతే అవునప్పుడు ఏ మరదలవుద్దురా?
మరదలు అవుద్దా?
ఆ ఎవరినే?
అది ఇంటికి అడిగానని చెప్పు మరదల్ని.
నీకు ఎందుకు మరదల గురించి
అంటే రాత్రి కేకేరని నేను పరుగు పరుగు పరుగు,
తాగేశారని ఏటో ఊపేటి.
నాకు ఊపిలో పాట రాదండి.
ఆహా
పరుగు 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 వచ్చానేమో కొడుకు తలపడి చేస్తున్నాను.
వచ్చావేమో ఏంటి అలా కొడుకులో తలపడి వస్తుందా?
ఏమ్మ తలపడి ఇక్కడ రాదా?
రే తలకాయ ఎక్కడ వస్తుందిరా?
ఓయ్ ఎక్కడ మరి మా ఆవిడ ఏంటండి ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత తలపడి వస్తుంది బాబు చెట్టు పరామంటే తీసుకొచ్చి మోకలు రాస్తున్నాను.
ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత
అడిగిచ్చండి, మా ఊరికి ఇచ్చండి, మా ఊరికి ఇచ్చండి, ఇక్కడ రాస్తున్నాను.
ఒరేయ్ ఎల్రారా, ఎక్కడ రత్నం చేయండి బొమ్మ అంటే మా వదినకి అర్థమైపోయిందిరా.
ఆడికి ఇచ్చండి.
ఆడికి నీకు మోకాల్లో ఉందని.
ఏమనండి చిన్న తోట ముక్కుంటా ఉండే ఇలా ఇక్కడ కొట్టు కట్టేసుకుంటా ఆడి కళ్ళకు వచ్చా.
ఎరా లేకపోతే అలా రా లైన్లోకి ఆడింకా కిలకండా చేయబోయిన పులి కానీ.
మరి అడిగియాలా? అంతేనండి. నన్ను కొంచెం గట్టి కొట్టండి, మా ఆవిడకి ఒక్కన మొగ్గుని.
ఎరా అందరికిద్దరు ముగ్గురు ఉంటారు రే, నిద్ర ముఖం వెళ్దా.
అంతేనండి. నాకు పెళ్ళి అయితే అయింది కానీ
నీకు పెళ్ళి అయితే అయింది కానీ
మాకు పిల్లలు లేరండి.
ఎరకోకుండా
మా ఆడు మొగ్గునైనా నేనే,
మొగుడు అయిన చెప్పులు తీయండి, చెప్పు
కొడుకునైనా నేనే.
ఏమండి చెప్పులు తీయండి.
మొగ్గుల్లా ముద్దులాడతారు, కొడుకులా ప్రేమిస్తారు. అదేనండి. అంటే మా ఆవిడకి ధర్మ పోతా ఇలా ఇల్లు వచ్చే మనకు అందంగా యావండి అంటారు.
ఇది ఆహా ఈదిలోకి వస్తే అందంగా ఏమండి అంటారు. ఆ ఇంట్లో అయితే
ఇంట్లో యార గొల్లుగా అంటారు.
రాక్షసరావు మీ ఆవిడి.
కాదు బ్రహ్మరాజు
అయ్యి ఎల్రా చెప్తాను ఇంటికి వెళ్ళాక.
వల్ల
ఎరా
ఇక్కడ మాట్లాడదండి.
రే అందరూ గొర్రెల మందలు కాపాడుతున్నారు నిద్ర మొక్కడు అప్పటికి.
మనం అంద కదా,
మన మంద కోట రామచంద్రపురం దగ్గర తాళపొలంలో ఉంది, నీ మంద కాకినాడలో ఉంది.
నా మంద కారణం నేర్చుకున్నా మంద. వీళ్ళందరూ
కథ చూడటానికి వచ్చిన పరమ భక్తులు,
పలారా భక్తులు,
పరమ భక్తులు.
పలారా భక్తులు టీ తాగుతారు కదా, ఎందుకు పెట్టారు పలహారం? అది తినేశారు.
పరమ భక్తులు.
అదే మీరన్నదేనండి.
ఏట్రా
నాకు నోరు కదండి.
యారా ఏమైంది?
చిన్నప్పుడు సుంచు సుఖవరకైందండి.
రే గోపన, ఏ సుత కొరికేసిందా? నాలుగు సుత ఎందుకు కొరికేసింది?
మా నాయనమ్మండి మా సూరికి సిలుకు సరి ఉయ్యాలేసి సిరుగు పొద్దున భయం వేసి సిరుకు సరి ఉయ్యాలేసి ఉయ్యాలను మడుకోబెట్టి నా నోట్లో పాలకాయ ఎట్టి మా నాయనమ్మ నీళ్ళకెళ్ళిందండి.
మీ నాయనమ్మ సూరికి కాటన్ చీర అయితేనో ఉయ్యాలేసి ఉడకబెట్టి పాలగా ఎట్టి నీళ్ళకెళ్ళింది.
అప్పుడే వచ్చింది సూర్యుడు తుంటర సుంచి నీకు లాంటిది
ఎందుకు?
తుంటర సుంచండి. అది తోడుకడు వచ్చిన అలా వస్తుందండి.
అలా చూస్తుంది.
ఈ పాలకే గారు ఎక్కడ పట్టుకెళ్ళిపోతాని పాలకే పక్కడికి వెళ్ళి గంటి చేతితోటి దాన్ని అన్నానండి. అలాగే ఎప్పటికి అన్నాను ఈ తోడండి ఇలా వచ్చేసి లడక్కలు కొరికేసిందండి.
అన్నో అలా వచ్చేసి ఏయ్ పాపం కలిసారు.
అప్పుడు చిన్న ఊరు కదండి.
ఆ పోలే జాగ్రత్తగా మాట్లాడే.
సరేనండి, మీరు ఏం తప్పు మీరు కొంచెం కవర్ చేయండి.
ఆయన కవర్ చేస్తాను, కవర్ చేయడానికి వస్తాను నేను.
హరి హరే నారాయణ ఆది నారాయణ కడిచి మమ్మేలు సబలాజరులారా ఏ హై ఎందుకు మీ పని చెప్తున్నా?
ఓహోయ్ రే ఇలా రే రే కోట రామచంద్రపురం నుంచి నీ మీద పడేయడానికి వచ్చావా?
ఒరే దీపలా సాగర్ బలనుకున్నావా?
ఒరే కోపండి అంటే నీ ఇంటికాడ నుంచి వచ్చినప్పుడు మా వదిన అన్నది, మరిది గారు మధ్య గారు మా అన్ని చిన్న దెబ్బలు వేయకండి, సిగ్గుపోతున్నాడు, పెద్ద దెబ్బలు వేయండి కొంత అవుతాడు అన్నది.
వచ్చేటప్పుడు ఏమని? ఓయ్ సిక్కుపోతున్నాడా? ఆ గడిచి మీ నీకు పడే
రే గోపన్న, నీ మీద పడి ఏడ్చి రోజులు ముందున్నాయి కానీ రావంటావా?
అంటే నువ్వేం చేస్తారా? అప్పుడే రావండి.
రే గోపన్న, నువ్వెదరు ఆకెడుతున్నావా?
ఆకడుతుంటే జీలకర్ర మర్చిపోవచ్చు.
మేము వెనక లోకెడుతున్నాం. ఏయ్ ఇలా మధ్య కడ ఎందుకని గురువు రాలే.
మరి ఏంటండి
కానీ కానీ
కథలకు వెళ్ళిపోతామా?
ఆ పోనీ
అండి నాకు మధ్య ఒంట్లో బాగుంటలేదండి.
ఒంట్లో పోకపోతే ఇంట్లో పడుకోవాలి.
ఇంట్లో పడుకొని మా పొయ్యిలో పిల్లలు పడుకోండి.